రామకృష్ణ పండితుల వారు, మేమిటువంటి పనులు ఎప్పుడూ చెయ్యనే లేదు కదా. చేస్తాం చేస్తాం. అయినా ఒక మనిషి చేసే పనులన్నీ మొదటిసారిగానే చేయడం మొదలు పెడతాడు కదా, మేం కూడా అలానే చేస్తాం. కానీ ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రశ్నకి సమాధానం తెలియాలంతే.
అన్నీ చేసేస్తారు రామకృష్ణ పంతులు గారు, అన్నీ చేసేస్తాం. మీరు నిశ్చింతగా ఉండండి. మీకు తెలిసి ఉండదు, ఈ రోజు ఉదయమే మా గురువు గారు బాదం హల్వా తినొచ్చారు. మీకు కొంచెం కూడా తెలిసి ఉండదు మా గురువు గారి భుజ బలం గురించి.
అది సరే రామకృష్ణ పండితుల వారు, మేం కనుక మీ పల్లకిని నలుగురు సేవకుల్ని మోసుకురమ్మని ఆదేశిస్తాం, మీకు పర్వాలేదు కదా?
గురువుగారు, ఒకవేళ నేను నాకు బదులుగా ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి గుండెపరి పంపిస్తే సరిపోతుందా?
ఇతను చిన్నపిల్లవాడు, ఇతను ఏం సమాధానం చెప్తాడు? ఇది తను చెయ్యలేడు.
తమరు చెప్పింది సత్యం గురుదేవా. ఏ పని ఎవరు చేయాలో అది వారే చేయాల్సి ఉంటుంది.
ఇలా అయితే కుదరదు.
అయ్యో గురువుగారు, గురువుగారు, ఈ పని కూడా మీరే పూర్తి చేయండి గురువుగారు. మీరే చెప్తూ ఉంటారు కదా గురువుగారు.
మీరే చెప్పారు కదా వసుదేవుడంతట వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అని, అందుకే మీ కాళ్ళు పట్టుకుని
అందుకే మేము కాళ్ళు పట్టుకున్నాం గురువుగారు. ఒప్పుకోండి గురువుగారు, ఒప్పుకోండి.
మేం చెయ్యలేము, కానీ చేసి తీరాలి. సరే వినండి, పూజ్యులైన రామకృష్ణ పండితుల వారు ఎలా చెప్తున్నారో అలా చేయండి. మీరందరూ పూజ్యులైన రామకృష్ణ పండితులు గారిని పల్లకిలో కూర్చోబెట్టి మొయ్యడానికి సిద్ధంగా ఉండండి.
కానీ గురువుగారు, ఈ పనితో పాటు నేను వేరే ఏర్పాట్లు కూడా చేయమని చెప్పాను. అవి కూడా మీకు గుర్తున్నాయి కదా?
ఏంటి?
రామకృష్ణ పండితులు గారు, కొంచెం ఎక్కువైనట్టు అనిపించట్లా?
అవునా?
మీరు బయలుదేరండి. మీరు ఏం చెప్పినా సరే మీరు అన్నీ చేస్తారు.
అలాగే.
విజయనగర ప్రజల మన్నన పొందినవారు,
విజయనగర ప్రజల మన్నన పొందినవారు,
అందరి సమస్యలు తీర్చేవారు,
అందరి సమస్యలు తీర్చేవారు.
ఎవరు వారు?
ఎవరు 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 ఎవరు?
ఎవరు వారు? రామకృష్ణ గారు,
వారే రామకృష్ణ గారు.
నారాయణ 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 నారాయణ.
ఆచార్య, అయ్యో సరిగ్గా పాడండి. రామకృష్ణ పండితుడి గనక తెలిస్తే మీకు నారాయణ నారాయణ అని చెప్పాల్సి వస్తుంది.
అయ్యో భగవంతుడు, చెప్పండి రామకృష్ణకి జై, రామకృష్ణకి జై.
రామకృష్ణ గారికి జై,
అయ్యో భగవంతుడు, ఒళ్ళు నొప్పులతో మాకు ప్రాణం పోతున్నట్టుగా ఉంది.
గురువుగారి పల్లకిని గమ్యానికి చేరుస్తారో లేదో.
కొంపతీసి గురువుగారి ప్రాణమే గమ్యాన్ని చేరుకుంటుందేమో. మన గురువుగారికి ఇలా బరువులు మోసే అలవాటు లేదు కదా, పైగా ముసలివారైపోయారు.
ఆచార్య, పల్లకి మోస్తూనే ఉండండి, లేకపోతే రామకృష్ణ గారి మనసు మారిపోవచ్చు.
గురుదేవా, పల్లకీ మోస్తున్నారా?
మహారాజు గారికి ప్రణామాలు.
వీరితో పల్లకీ మోయించే అపరాధం చేస్తున్నదెవరు? భటులారా, మీకు ఆ పల్లకీ కనిపిస్తుంది కదా, ఆ పల్లకీలో కూర్చున్న వ్యక్తి ఎవరైనా సరే వారి దుస్సాహసానికి వారికి శిక్ష పడి తీరాలి. వెళ్ళండి, వెళ్ళి వారిని ఆ పల్లకీ నుంచి దింపి వారిని ఎలా కొట్టాలంటే, ఎంత గట్టిగా కొట్టాలంటే ఈ రోజు నుంచి వారు ఏ పల్లకీలో కూర్చోడానికి వీలు లేకుండా చేయాలి. వెళ్ళండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
అమ్మా కాళీమాత, నువ్వే కాపాడాలి.
ఇప్పుడు ఏం సమస్య వచ్చిందని కాళీమాతను తలుచుకుంటున్నావు?
బంధు, సమస్య అక్కడ పైన రాజమహల్లో ఉంది. గురుదేవులు నా పల్లకి మోయటం మహారాజుల వారు చూసేశారు. ఇప్పుడిక వారు పిలక పట్టుకొని మరీ కొట్టేస్తారు.
రామా, నీకు పడే ప్రతి శిక్ష నాతోనే ఎందుకు మొదలవుతుంది?
నోర్మి, ఇంకా కబుర్లాపి పల్లకి నుంచి దిగి తీరాలి. గురుదేవా, గురుదేవా, పల్లకి ఆపండి, పల్లకి ఆపండి.
అయ్యో ఆపండి ఆపండి. అయ్యో చచ్చాను రా దేవుడా. అమ్మా!
గురుదేవా,
ఏమిటి?
కూర్చోండి.
ఎక్కడ కూర్చోవాలి?
పల్లకిలో గురుదేవా, ఇంకెక్కడా? ఇప్పుడు పల్లకి నేను మోస్తాను.
రామకృష్ణ పండితుల వారు ఎందుకు మాతో హాస్యాలాడుతున్నారు?
గురుదేవా, నా మొహం చూడండి, నేను ఎంత గంభీరంగా ఉన్నానో. మీరు గొప్పవారు, మహాపురుషులు, మహాజ్ఞానులు, అంతర్యామి కూడా.
అవును, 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 అవును. అయితే
మరి మీ వంటి మహానుభావులే పల్లకిలో కూర్చోవాలి. నా వంటి తుచ్చులు, సామాన్య మనుషులు పల్లకిని మొయ్యాల్సుంటుంది. కాబట్టి ఇప్పుడు పల్లకిని నేను మోస్తాను.
కూర్చోమంటారా?
తప్పకుండా.
అయ్యో భగవంతుడా, అయ్యో భగవంతుడా,
ఆగండి ఆగండి, పల్లకిని పైకెత్తకండి. ఇందులో ఉన్న వ్యక్తిని శిక్షించమని మహారాజు గారు చెప్పారు. కొట్టండి.
అయ్యో ఆగండి ఆగండి ఆగండి, కొట్టకండి.
మహారాజు గారు అతన్ని శిక్షించమని ఆదేశించారు. మేము మహారాజు గారి ఆదేశాన్ని ఉల్లంఘించలేం.
మమ్మల్ని శిక్షిస్తారా? మమ్మల్ని శిక్షిస్తారా? మేమెవరో ఏంటో తెలుసా మీకు?
గురుదేవా, మీరా? క్షమించండి గురుదేవా.
మూర్ఖుడా.
కానివ్వండి, మీరందరూ పల్లకి ఎత్తండి.
క్షమించండి పండితులు గారు, కానీ మిమ్మల్ని పదవి నుంచి తొలగించేశారు. ఇప్పుడు మేం మీ ఆజ్ఞని అస్సలు పాటించలేము.
కానీ మమ్మల్ని అయితే తొలగించలేదు కదా. మేము రాజపురోహితులు తాతాచార్యులు ఆదేశిస్తున్నాం, పల్లకిని మోయండి.
అలాగే గురుదేవా.
కూర్చోండి.
అలాగే.
మోయండి.
ఆగండి, నేను రాజసభ లోపలికి ప్రవేశించను.
ఏమిటి రామకృష్ణ పండితుల వారు మీరు మాట్లాడేది?
శాంతించండి గురుదేవా, శాంతించండి. బహుశా మీరు మర్చిపోయినట్టున్నారు, రాజసభ నుంచి బయటికి పంపించేలా చేసింది మీరే. ఇప్పుడు గనక నేను లోపలికి వెళ్తే మహారాజు గారి ఆజ్ఞని ఉల్లంఘించినట్టే అవుతుంది.
అయ్యో భగవంతుడా, ఆగండి, మేము ఇప్పుడే వస్తాం.
ప్రణామాలు ఆచార్య.
మహారాజు గారికి జై.
ఏమైంది గురుదేవా, మీరు ఈ పరిస్థితిలో? అసలు ఏమైంది గురుదేవా, మీరేదో ఇబ్బంది పడుతున్నట్టున్నారు.
లేదు, ఏమంత పెద్ద విషయం కాదు మహారాజా, కొంచెం నడుం నొప్పిగా ఉందంతే.
నిజం చెప్పండి గురుదేవా, మీతో పల్లకీ మోయించే దుస్సాహసం చేసింది ఎవరు?
పల్లకినా? పల్లకి ఎవరు మోశారు? నేను ఏ పల్లకి మోయలేదే. లేదు మహారాజా, ఖచ్చితంగా ఏదో పొరపాటు పడినట్టున్నారు. మేము హాయిగా పల్లకి లోపల కూర్చున్నాం.
కానీ మాకు మాత్రం పల్లకీ మోసింది గురుదేవులే అనిపించింది.
మాది ఒక చిన్న విన్నపం మహారాజా.
చెప్పండి.
విన్నపం ఏమిటంటే మహారాజా, రామకృష్ణ పండితుల వారిని సభ నుంచి తొలగించాలనే ఆదేశాన్ని ఉపసంహరించుకోవాలి. వారి అపరాధానికి వారికి తగిన శిక్ష అయితే దక్కింది మహారాజా. ఇక వారికి సభ లోపలికి రావడానికి అనుమతి దక్కి తీరాలి మహారాజా.
లేదు, మేము రామకృష్ణ పండితునికి లోపలికి రావడానికి అనుమతి ఇవ్వలేము.
మహారాజా, మహారాజా, రామకృష్ణ పండితులు గారు ఎన్నో సందర్భాల్లో ఈ రాజ్యసభలో ఎన్నో సమస్యల్ని పరిష్కరించారు. మరి వారికి ఒక అవకాశం ఖచ్చితంగా ఇచ్చి తీరాలి.
అవును, పైగా తమరి ప్రశ్నలకు సమాధానం కూడా వారే చెప్తారు.
అంటే?
మా అభిప్రాయం ఏమిటంటే మహారాజా, తమరి సహజ గుణం, దయాగుణం, మీరు ఎప్పుడూ క్షమించడానికే ప్రాముఖ్యత ఇస్తారు కాబట్టి రామకృష్ణ పండితుల వారిని కూడా ఈసారికి క్షమించేయండి మహారాజా.
అలాగే గురుదేవా, తమరు ఇంతగా చెప్తున్నారు, ఇంతలా సిఫార్సు చేస్తున్నారు కాబట్టి మేము రామకృష్ణ పండితుల వారికి సభలోకి రావడానికి అనుమతిస్తున్నాం గురుదేవా.
మహారాజా,
మేము కూడా చూస్తాం వారు మా ప్రశ్నలకి సమాధానం చెప్పగలరో లేదో.
అలాగే మహారాజా.
మంత్రిగారు,
మహారాజా,
రామకృష్ణ పండితుల వారిని సభకి పిలిపించండి.
మహారాజా, రామకృష్ణ పండితులు గారు తమరి సమక్షంకి ఒక ప్రత్యేక పద్ధతిలో ప్రవేశించాలనుకుంటున్నారు. వారికి అలా ప్రవేశించడానికి అనుమతి ఇవ్వండి మహారాజా.
వారు ఎలా రావాలనుకుంటున్నా సరే రావడానికి అనుమతిస్తున్నాము. మాకు కేవలం మా ప్రశ్నలకి సమాధానం కావాలంతే.
అలాగే మహారాజా. రామకృష్ణ పండితుల వారు, రామకృష్ణ పండితుల వారు, మేం మహారాజు గారిని వేడుకున్నాం. సభ నుంచి తమని తొలగించే ఆదేశాన్ని ఉపసంహరించుకునేలా చేశాం. ఇక లోపలికి పదండి, మహారాజు గారి ప్రశ్నలకు సమాధానం చెప్పండి.
అలాగా మీరు చెప్తున్నారు కానీ గురుదేవా, నాకైతే నమ్మకంగా లేదు. నేనెలా నమ్మాలి మహారాజు గారు నన్ను మళ్ళీ సభకి రమ్మని చెప్పారని?
అయ్యో భగవంతుడా, మీకు మా మాట మీద నమ్మకం లేదా?
గురువు గారు, మీ మీద మీకే స్వయంగా నమ్మకం ఉండదు, ఇక వేరే వాళ్ళకి ఏముంటుంది?
రామకృష్ణ పండితులు గారు, మీరు సభలోకి రావచ్చును. మహారాజు గారు తమకి లోపలికి రావడానికి అనుమతినిచ్చారు.
ఆహాహా, ధన్యవాదాలు మంత్రిగారు, చాలా సంతోషంగా ఉంది. పదండి, ఇక పల్లకి ఎత్తండి. ఇప్పుడు నేను సభలోకి తప్పకుండా వెళ్తాను.
రామకృష్ణ పండితుల గారికి, రామకృష్ణ పండితుల గారికి, రామకృష్ణ పండితుల గారికి, రామకృష్ణ పండితులు గారికి, రామకృష్ణ పండితులు గారికి, రామకృష్ణ పండితులు గారికి, రామకృష్ణ పండితులు గారికి.
రామకృష్ణ పండితులు గారు, మళ్ళీ ఇదేం కొత్త నాటకం?
నాటకం కాదు మహారాజా, ఇది వీరందరి ప్రేమ, నన్ను గౌరవిస్తున్నారు.
మీరిక్కడికొచ్చింది మా ప్రశ్నలకి సమాధానం చెప్పడానికా లేక మాతో హాస్యాలు ఆడడానికా? మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు రామకృష్ణ.
మహారాజా, నేనిప్పుడు మీ ప్రశ్నలకి సమాధానమే చెప్తున్నాను.
అసలు ఇదేం సమాధానం? మాకేమీ అర్థం కాలేదు రామకృష్ణ పండితులు గారు, కొంచెం స్పష్టంగా చెప్పండి, సమాధానం చెప్పండి. వీరిలో అసలైన అపరాధి ఎవరు అన్నది.
మహారాజా, అపరాధి తమరే తమరే తమరే.
రామకృష్ణ పండితులు గారు, మా సహనాన్ని పరీక్షించకండి. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు కొంచెమైనా అర్థమవుతుందా?
క్షమించండి మహారాజా, కానీ ఈ సభలో మీతో పాటు ఎంతమంది సభికులైతే ఉన్నారో వారందరూ అపరాధులే. లేక మరోలా చెప్పాలి అంటే ఎవరూ అపరాధులు కాదు.
ఇతన్ని రాజ్యసభకి తీసుకొచ్చి మేం చాలా మంచి పనే చేశాం. ఇతన్ని బయటికి పంపించడం కాదు, మరణశిక్ష పడేలా చేస్తాం.
మీరు చెప్పిన దాన్ని నిరూపించండి రామకృష్ణ పండితులు గారు.
మహారాజా, అపరాధి మనుషుల యొక్క అవసరాలు. అవసరాల కారణంగానే మనిషి అన్నీ చేస్తుంటాడు. అవసరాల కారణంగానే మనిషి ఒక గాడిదని నెత్తిన పెట్టుకుని పూజిస్తాడు. అది నేను ఇప్పుడే మీ కళ్ల ముందే నిరూపించాను.
ఎలా?
మహారాజా, మీరిందాక చూశారు కదా, అవసరం ఉంది కాబట్టి నన్ను పల్లకిలో కూర్చోబెట్టి నాకు జైజేలు కొడుతూ రాజ్యసభకి తీసుకొని వచ్చారు. నాకు స్వాగత సత్కారాలు చేశారు, గౌరవించారు. అదేవిధంగా మీకు మీ పూజకి పువ్వుల అవసరం ఉంది. రమణకి పువ్వులు తెచ్చే సావిత్రి అవసరం ఉంది. సావిత్రికి నిద్ర అవసరం ఉంది. సరళకి ఎడ్లబండి నడిపే చంద్రయ్య అవసరం. చంద్రయ్యకి తన కొడుకు దగ్గరే ఉండటం అవసరం. చంద్రయ్య భార్యకి పుట్టింటికి వెళ్ళడం అవసరం. అలాగా ఈ అవసరాలన్నీ తీర్చుకోవడం కోసమే ఇదంతా జరిగింది.
మరి మీకంత అవసరం ఏముంది రామకృష్ణ పండితులు గారు?
తమరి పట్ల ఉన్న భక్తి, ఈ రాజ్యం పట్ల నా కర్తవ్యం. అందుకే నేను పదవి నుంచి తొలగించబడిన తర్వాత కూడా రాజ్యసభకు వచ్చాను. మహారాజా, ఇది అందరికీ తెలిసిన విషయమే. ప్రాచీన కాలం నుంచి ఈ రోజు వరకు మనం అవసరాల కారణంగానే అభివృద్ధి చెందగలిగాం.
రామకృష్ణ పండితుల వారు, ఇప్పటి వరకు కూడా తమరు అపరాధమంతా అవసరాలదే అన్నారు. కానీ ఇప్పుడేమో అవసరాల కారణంగా అభివృద్ధి కలిగింది అంటున్నారు.
అవును గురుదేవా, అవసరమే ఆవిష్కరణకి పుట్టినిల్లు. మొదట్లో మనిషి కాలినడకన వెళ్ళేవాడు. తర్వాత ఎడ్ల బండ్లని రథాల్ని తయారు చేశాడు. అడవుల్లో ఉండేవాడు. తర్వాత భద్రత కోసం, విలాసం కోసం మహల్లని ఇళ్ళని సృష్టించుకున్నాడు. ఇక్కడ ఎంత చల్లగా ఉందో దాన్నుంచి తప్పించుకోవడానికి ఈ వస్త్రాలని తయారు చేశాడు. మహల్లో వేడిగా ఉండాలని నిప్పు వెలిగించాలనే ఆలోచన వచ్చింది. ఇదంతా జరిగింది అవసరాల కారణంగానే కదా. పైగా ఇవే అవసరాలు అపరాధి కూడా. మరి ఒకవేళ ఈ అవసరాలు అపరాధులు కాకపోతే ఇక్కడున్న వారిలో ఎవ్వరూ అపరాధి కాదు. ఇక ఇదే మీ ప్రశ్నకి సమాధానం మహారాజా.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, అద్భుతం. మాకు మా ప్రశ్నలకి సమాధానం దక్కింది.
భళా రామకృష్ణ పండితుల వారు, మీరు చాలా అందంగా సరైన సమాధానాన్ని చెప్పారు. చాలా మంచిది, చాలా మంచిది. భళా భళా. కానీ మహారాజా, చెప్పడంలో చెయ్యడంలో తేడా అయితే ఉంటుంది కదా.
మీరసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మహారాజా, అవసరం కారణంగా అంతా జరుగుతున్నట్టయితే ప్రపంచంలో ఎవ్వరూ ఎవ్వరి మంచి కోరుకునేవారు లేరు. ఏ స్వార్థం లేకుండా బంధాలే లేనట్టు.
కటువుగా ఉన్నా ఇదే సత్యం గురుదేవా.
అంటే మీరు చెప్పేదానికి అర్థమేమిటి? అవసరం మరియు నిస్సహాయత కారణంగా మనిషి ఏమైనా చేయగలడా?
ఏమైనా చేయగలడు.
మేం మళ్ళీ అడుగుతున్నాం రామకృష్ణ పండితుల వారు, మనిషి ఏమైనా చెయ్యగలడా?
నేను కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను గురుదేవా, ఏమైనా చేయగలడు.
అంటే ఈ చలికాలంలో కేవలం పంచె కట్టుకుని చల్లని నది నీళ్లలో రాత్రి మొత్తం నిలబడగలరా? అది కూడా ఏ సహకారం లేకుండానే.
ఒకవేళ అతని నిస్సహాయత అవసరం ఎక్కువగా ఉంటే అప్పుడు ఖచ్చితంగా నిలబడతాడు.
రామకృష్ణ పండితుల వారు, మీరీ విషయాన్ని నిరూపించగలరా?
మేము గురుదేవులు చెప్పిన దానితో సమ్మతిస్తున్నాము. రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పిన విషయాన్ని నిరూపించి చూపించండి.
తప్పకుండా మహారాజా. మీరు 10,000 బంగారు నాణేల బహుమతి ఇస్తామని ప్రకటించండి. అంతటి అవసరం, నిస్సహాయ పరిస్థితి ఉన్నవారు ఈ కఠినమైన పనిని ఖచ్చితంగా చేస్తారు.
అనుమతిస్తున్నాము.
వినండి, వినండి, వినండి విజయనగరపుర ప్రజలారా, వినండి. ఈ చలికాలంలో నగరంలో ఉన్నవారెవరైనా సరే కేవలం ఒకే ఒక వస్త్రాన్ని ధరించి నదిలోని చల్లటి నీటిలో ఒక రాత్రి మొత్తం నిలబడగలిగితే మహారాజు కృష్ణదేవరాయల వారు వారికి 10,000 బంగారు నాణాలను బహుమతిగా అందజేస్తారు.
చలి బాగా ఎక్కువగా ఉంది. రాత్రి అంతా చల్లనీటిలో నిలబడే వ్యక్తి ఖచ్చితంగా మూర్ఖుడే అయి ఉంటాడు.
10,000 బంగారు నాణేలు బహుమతిగా ఇస్తున్నారు.
అరే, ప్రాణాలే పోయాక బంగారు నాణాలేం చేసుకుంటాం?
నువ్వు చెప్పింది నిజమే.
ఇది అస్సలు సాధ్యం కాదు. చల్లని నీటిలో ఎవరు ఒక్క ఘడియ కూడా నిలబడలేరు. మొత్తం రాత్రంతా ఎవరుంటారు?
లేదు లేదు లేదు, వద్దత్తయ్య, ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఆగండి.
శారద, అమ్మని వెళ్ళనివ్వు, ఆవిడ ఎలాగో వినదు.
అయ్యో అత్తయ్య, నేను చెప్తున్నాను కదా, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఆగండి. అరే ఆగండి అత్తయ్య, నేను మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళనివ్వను, నేను మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళనివ్వను, ఆగండి.
అయ్యయ్యో
లామా, నువ్వే చెప్పు, అమ్మ వెళ్ళాలా వద్దా?
అమ్మా, ఎక్కడికి వెళ్ళడానికి నువ్వు ఇంతగా ఊవిళ్ళు ఊరిపోతున్నావు? ఏంటి
రాజ్యం తరపున చేసిన చాటింపు విన్న దగ్గర నుంచి అత్తయ్య మొండి పట్టు పట్టు కూర్చున్నారు. ఏదైనా నదిలోని చల్లటి నీటిలోకి వెళ్లి రాత్రంతా నిలబడతారట. అలా 10,000 బంగారు నాణాలు బహుమతి దక్కించుకుంటారట.
ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది? నీకేమైనా పిచ్చి పట్టిందా?
అరే, ఇంత మంచి అవకాశాన్ని ఎవరు చేజార్చుకుంటారు?
అమ్మా, అవకాశమే చేజారిపోవటం మంచిది, లేకపోతే ప్రాణాలే పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకిలా నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు చెప్పు?
అరే, నాకేమీ కాదు.
ఏమైనా అవటానికి ఏం మిగిలుందని? అయినా నువ్వు సంపాదించాల్సిన అవసరం ఏముంది? నేనున్నాను కదా.
నువ్వున్నావు కాబట్టే నేను ఇదంతా చేయాల్సి వస్తుంది.
వృద్ధాప్యంలో నా భద్రత కోసం నిన్ను ఎలా నమ్మేది? ఎప్పుడంటే అప్పుడు సభ నుంచి తొలగించబడతావు. ఒకసారి కారాగారంలో బంధించేస్తారు, ఒక్కోసారి నీకు ఉరిశిక్ష కూడా విధించేస్తారు కదా. అందుకే నేనేదో ఒకటి చేసి తీరాలి.
అవునులామా, వెళ్ళనివ్వు. 10,000 బంగారు నాణాలు చాలా ఉపయోగపడతాయి. నేను వాటితో బోల్డు గంతలు కొనుక్కోవచ్చు.
గంతలు కొనుక్కోవచ్చు. బలా బలా, నోర్మై నోర్మై, వచ్చాడు పెద్ద గంటలు కొనుక్కునేవాడు. శారదా, నువ్వు ఒక పని చెయ్యి, చల్లగా గడ్డకట్టిన నీటిని స్నానాల గదిలో ఏర్పాటు చేయి. అమ్మ ఇప్పుడే ఈ క్షణమే స్నానం చేసొస్తుంది, సరేనా అమ్మా?
బుద్ధి లేనివాడా, నువ్వు నన్ను బ్రతుకుండగానే చంపాలనుకుంటున్నావా?
అయ్యో అరే అమ్మా అమ్మా, అయ్యో అమ్మా అమ్మ, కొట్టద్దు కొట్టద్దు, ఆగమ్మా, ఆగు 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 ఆగు, విను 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 విను. బాగుంది బాగుంది. చన్నీళ్లతో స్నానం చేయలేవు కానీ నువ్వు రాత్రంతా నదిలో చల్లటి నీళ్లలో నిలబడతావా? అది కూడా ఈ చలికాలంలో. అమ్మా, మిగిలున్న కొన్ని ఎముకలు కూడా గడ్డ కట్టుకుపోతాయి. ఈ చలి వల్ల ఇలా మంచుగడ్డలాగా ఇంటికి తిరిగి వస్తావు. ఆ తర్వాత 10,000 బంగారు నాణాల్ని ఏం చేసుకుంటావు చెప్పు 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 చెప్పు.